ఈ బృందావన ఈ వన వన మహోత్సవానికి వచ్చిన అందరికీ కూడా thank you. ఇక్కడ ఇంత బాగా వన మహోత్సవం చేస్తున్నారంటే ఇది ద్రాక్షారామం పిరమిడ్ మాస్టర్లు అందరికీ వేల వేల కృతజ్ఞతలు. సార్ చెప్పిన రెండే పాయింట్లు ఇందాక చెప్పినట్టు, ఒకటి ప్రకృతిని కాపాడుకోవడం, రెండు ధ్యానం చెప్పడం. ఈ రెండే మన బాధ్యతలు సార్ మనకు అప్పచెప్పినాయి. ఈ రెండు బాధ్యతలు కూడా మన పిరమిడ్ మాస్టర్లు ఎంతో అద్భుతంగా చేస్తున్నారు. ఇక ముందు కూడా అద్భుతంగా చేస్తారు, చెయ్యాలనే పత్రి సార్ కోరుకుంటున్నారు. Thank you, thank you very much.
Patriji pyramid సొసైటీలో అందరినీ గురువులుగా తయారు చేశాను అన్నారు. కానీ ఇక్కడ ఇంతమంది గురువులు ఇంత గొప్ప కార్యక్రమం చేస్తున్నారంటే ఇక్కడున్న గురువులు అందరికీ గట్టిగా క్లాప్స్ కొడదామండి. ప్రతి చోట మొక్కలు నాటేయాలనే ఆలోచన ఒక్కరి నుంచి మొదలైనా అది అందరికీ వ్యాప్తి చెందుతుంది థాట్ పవర్ ద్వారా. అలాగే మేము కూడా దీని ఇది ఈ కార్యక్రమం చెయ్యాలని మొన్నే శ్రీకారం చుట్టామండి. ఇంకా అది ప్రోగ్రాం స్టార్ట్ చేయలేదు. అంటే సిటీ కాబట్టి ప్రతి సిటీలో ఒక్కొక్క వీధికి వెళ్ళి ఒక్కొక్క అపార్ట్మెంట్ గురించి అపార్ట్మెంట్లోకి వెళ్ళి దీని గురించి అందరికీ చెప్పి వాళ్ళ అపార్ట్మెంట్ వాళ్ళ సందు వాళ్ళ ఏరియా ఏదైతే ఉందో వాళ్ళు రోజుకి పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు ఒక బ్యాంక్ కింద పెట్టి అక్కడ వాళ్ళ డబ్బులతోనే వాళ్ళు మొక్కలు నాటేసుకుని వాళ్ళ వీధంతా బృందావనంగా తయారు చేసుకుని అవగాహన కల్పించాలనే ఆలోచన అనేది చేశామండి. కాబట్టి ప్రతి మన పిఎస్ఎస్ఎంలో ప్రతి మూమెంట్లో ఇది ఈ ఆలోచన అందరికీ తాగుతుంది. కాబట్టి thank you very much అండి. చాలా గొప్ప కార్యక్రమం జరిగింది. Thank you, thank you very much.